నెల్లూరు కల్లూరుపల్లిలో వేమిరెడ్డి సందీప్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా, ఎమ్మెల్యేగా పోటీ చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు హాజరయ్యారు.
మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అమ్మా, వాళ్ళ అబ్బాయి సైకిల్ గుర్తు.
ఇరవై నాలుగో డివిజన్లో స- సంఘంలో తిరుగుతున్నాము. మేము గడప గడప ఎలక్షన్ ప్రచారం చేస్తున్నాము. స్పందన చాలా బాగుంది. ప్రజల్లో నుంచి అందరూ మార్పు కోరుతున్నారు. తప్పకుండా నేను కోరుకునేది, అందరినీ అడిగేది ఏంటంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించి, రూరల్ ఎమ్మెల్యేగా గెలిపించి అందరూ ఆశీర్వదించండి. అలా ఇప్పుడు దాకా చేయలేని అన్ని మేము నోట్ డౌన్ చేసుకో ఉన్నాము. రోడ్లు లేవు. ఒకరు ఒక సైడ్ రోడ్డు వేస్తున్నారు, ఇంకో పక్క రోడ్డు వేయలేదు. డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఇక్కడంతా నిన్నటి నుంచి ఇక్కడే తిరుగుతున్నాము ఈ ఏరియాలో. సో ఇవన్నీ మేము వాళ్ళ దృష్టికి తీసుకోబోయి ఖచ్చితంగా చేస్తాము. ఆల్రెడీ నేను ఇన్ఫార్మ్ చేసాము ఇవన్నీ, అయినా నోట్ డౌన్ చేసుకుంటున్నాడు. ఖచ్చితంగా వీళ్ళిద్దరి గురించి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి. వీళ్ళిద్దరు మాట మీద నిలబడే మనుషులు. అది ప్రజల కోసం కష్టపడతారు. ఎంత దూరం అయినా దానికి ఏదైనా కూడా చేస్తారు. తప్పకుండా ఇవన్నీ మేము నోట్ డౌన్ చేసుకొని తప్పకుండా ఈసారి చేయిస్తాం. వాళ్ళు ఏంటంటే మార్పు ఖచ్చితంగా కోరుకుంటున్నారు. తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేస్తారు.